శని భగవానునికి అతని భార్య శాపం ఇవ్వడానికి ప్రధాన కారణం శనిదేవుడు శ్రీకృష్ణుని ధ్యానంలో పూర్తిగా నిమగ్నమై తన భార్యను నిర్లక్ష్యం చేయడమే. శనిదేవుడు శ్రీకృష్ణుని గొప్ప భక్తుడు. ఆయన ఎల్లప్పుడూ కృష్ణ భక్తిలో లీలమై ఉండేవాడు. ఒకసారి శని భార్య దామిని సంతాన ప్రాప్తి కోసం శనిదేవుడిని కలవడానికి వచ్చింది. ఆమె ఋతుకాలం అయినందున భర్తతో కలవాలని కోరుకుంది. అయితే ఆ సమయంలో శనిదేవుడు శ్రీకృష్ణుని తీవ్రమైన ధ్యానంలో ఉన్నాడు. తన భార్య వచ్చిన విషయాన్ని కూడా ఆయన గమనించలేదు. ఆమె ఎంత ప్రయత్నించినా శనిదేవుని ధ్యానభగ్నం కాలేదు. తన ప్రయత్నాలు విఫలమవ్వడం, ఋతుకాలం ముగిసిపోవడంతో శని భార్యకు చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో ఆమె, మీరు నన్ను ప్రేమగా చూడలేదు, నా కోరికను తీర్చలేదు, కాబట్టి ఈ రోజు నుండి మీరు ఎవరిని చూసినా వారికి దురదృష్టం కలుగుతుంది, కష్టాలు వస్తాయి అని శనిదేవుని శపించింది. శనిదేవుడు ధ్యానం నుండి బయటకు వచ్చిన తర్వాత తన భార్య ఇచ్చిన శాపం గురించి తెలుసుకుని చాలా బాధపడ్డాడు. తన తప్పును గ్రహించి ఆమెకు క్షమాపణలు చెప్పాడు. అయితే శాపాన్ని ఉపసంహరించుకునే శక్తి ఆమెకు లేకపోవడంతో ఆ శాపం అలాగే ఉండిపోయింది. ఈ శాపం కారణంగానే శనిదేవుని చూపు ఎవరిపై పడితే వారికి కష్టాలు వస్తాయని నమ్ముతారు. అందుకే శనిదేవుడు ఎల్లప్పుడూ తల వంచి ఉంటాడని, ప్రజలు ఆయన దృష్టికి దూరంగా ఉండటానికి ఆయన విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోరని, ఆలయాల్లో కూడా ఆయన కళ్ళలోకి నేరుగా చూడకూడదని చెబుతారు. ఈ వీడియో.